హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి కమ్మని నువ్వుల పచ్చడి అండి. ఆ నువ్వుల పచ్చడి ఎలా చేయాలో, ఏమేం కావాలో చెప్తాను చూడండి. నువ్వులండి, నువ్వులు ఎండుమిర్చి వేయించుకోండి, చక్కగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ టమాటాలండి పొయ్యి మీద కాల్చాలి. కాల్చి స్కిన్ తీసేసేయండి. తీసేస్తే ఇట్లా వస్తాయి. అందులో సరిపడా ఉప్పు, 4 వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ముందుగా ఇవి మిక్సీ జార్లో వేసి నూరుకుందాం. నువ్వులను, ఎండుమిర్చి, జీలకర్ర చక్కగా మెత్తటి పౌడర్ చేసేయండి.
మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుందాం.
ఇలా చేసుకోవాలి. చేసుకున్నాక మనం కాల్చి పెట్టుకున్న టమాటాస్ ఉన్నాయి కదండి, అవి వేసేసేయండి. అవి కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, చింతపండు, ఉప్పు అన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేయండి. చక్క మెత్తగా నూరేసుకోండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలాంటి పచ్చడి చేసుకున్నామంటే ఎంత తింటామో మనకే తెలియదు, అంత బాగుంటుంది. కొంచెంగా వేసుకుంటేనండి చాలా అన్నం కలుస్తుంది, చాలా బాగుంది. దీన్ని పోపు పెడితే ఇంకా టేస్ట్ అనమాట. ముందుగా ఆవాలు వేసుకోండి, చిటపటలాడినివ్వండి. కొంచెం శనగపప్పు, అలాగే మినపప్పు, జీలకర్ర, ఇవి చక్కగా ఎర్రగా ఏగనివ్వండి. ఎండుమిర్చి వేసి ఒక వెల్లుల్లి గర్భం దంచేయండి. ఇదండి ప్రతి ఒక్కరు చేసుకోవచ్చండి పచ్చడి, అంత బాగుంటుంది. అసలు ఆ నువ్వుల టేస్ట్ ఇంత అంత కాదండి, అంత బాగుంటుంది. అందులో 2 టమాటాలు కూడా వేసాం కదా, అందులో కాల్చిన టేస్ట్ అండి, అసలు ఆ టేస్టే వేరు. ఎండుమిర్చి అవి వేయితేనండి ఎప్పుడైనా భలే టేస్ట్ వస్తాయి. ఎండుమిర్చి పచ్చిమిర్చి కంటే కూడా బాగుంటాయి ఎండుమిర్చి. చక్కగా మాడకుండా ఎంచుకోవాలన్నమాట, అప్పుడు టేస్ట్. చక్కగా పోపును కూడా ఎర్రగా ఏగనివ్వండి. కొంచెం పసుపు వేసేయండి అందులో, లేకపోతే పచ్చివాసన వస్తుంది పచ్చిగా వేస్తే. కొంచెం ఇంగ వేయండి. పచ్చడికండి ఇంకా టేస్ట్ పెరుగుతుంది ఈ పోపు వేసేసరికి. మేమైతేనండి ఇంకా కూర వండుకోము, సాంబార్ పెట్టేసుకుంటాం. సాంబారు ఈ పచ్చడితో మొత్తం గిన్నె ఊడ్చేస్తాం అన్నమాట, అంత ఇష్టంగా తింటాం. ఇంకా చక్కగా వేగిపోయిందండి పప్పు. పచ్చట్లు వేసేసుకోండి, వేడిది వేయండి, వేడివేడిగా వేస్తే బాగుంటుంది. చక్కగా కలిపెట్టేసేయండి. ఇంకా నెయ్యి కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. నెయ్యి వేసుకున్నా కూడా బాగుంటుంది కానండి, ఎందుకంటే నువ్వులు కదా, నువ్వులోంచి కూడా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. పోపు వేసాం ఇంకెందుకు లేని వేసుకోము మేము. వేసుకుంటే అదొక టేస్ట్, అది కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.